నమస్కారం. ఖండకావ్య అఖండ స్ఫూర్తి, కరుణ వీరరస విఖ్యాతి, డాక్టర్ జాషువా కవిత్వ దీప్తి. ఆయన జయంతి సందర్భంగా సహృదయ నీరాజనం అర్పిస్తూ భవదీయుడు లయన్ డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష. కవిత్వాన్ని అతని వ్యక్తిత్వం నుంచి వేరు చేసి చూడలేం అన్నది కవికోకిల జాషువా విషయంలో వాస్తవమే. ఆధునికాంధ్ర కవిత్వంలో ఖండకావ్య ప్రక్రియ గురజాడ, రాయప్రోలుతో ఆరంభమైన పుష్ప పరిమళమై కావ్య స్ఫూర్తిని కీర్తిని గడింపజేసిన అఖండుడు నవయుగ కవితా చక్రవర్తి జాషువానే. రాజు మరణించెనొక తార రాలిపోయే, కవియు మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించే ప్రజల నాలుకలయందు అంటూ తన జీవనం వేసవి వడగాల్పైన తన కవిత్వం వెన్నెల ఓదార్పు చేసిన సుకవిగా సాహిత్య సంస్కార ప్రియుల ఎదల్లో ఎప్పటికీ చిరంజీవిగా ఉన్నటువంటి కవిత్వ కళాప్రపూర్ణుడు, కవితాహృదయ పద్మ విభూషణుడు డాక్టర్ గుర్రం జాషువా. అసమాన సమాజం బాకులు గుమ్మిన, అంటరానితనం మంటలు విషాగ్నులు చిమ్మిన, దుర్భర దారిద్ర్యం వేదన వెంటాడిన సుకవితా వ్యక్తిత్వశీలిగా ప్రజల నాలుకల్లో అసామాన్యుడిగా జీవిస్తున్న గబ్బిలం, పిరదౌసి, శ్మశాన వాటిక వంటి అజరామర ఖండకావ్యాల కృతుల ద్వారా ఆ కావ్యకర్తగా జీవన అనల జ్వాలల అజరామర అద్వితీయ సుకవి డాక్టర్ జాషువానే. రసావేశం, భావనా చిత్ర కళావైచిత్రి, కవిత్వ పరమార్థంగా జాషువా కృతులు ముంతాజ్ మహల్, గబ్బిలం, శ్మశాన వాటి ఖండికలు అఖండ భావనారమ్యమై విశిష్ట కవితా రస సృష్టిని విలక్షణ దృష్టికి ప్రతీకలుగా కరుణ వీరరసాల ప్రజ్వలిత కవిత్వంగా సదా నిలుస్తాయి. నిజానికి జ్ఞానపీఠం మించిన జనపీఠం నవకవిత పాదుషా జాషువా. వాని తల మీద పులిమిన పంకిలమును కడిగి కరుణింపలేదయ్య గగన గంగ, వాని నైవేద్యమున అంటుబడిన నాడు మూడు మూర్తులకును గూడ కూడులేదు అంటూ గబ్బిలంలోని పద్య నిర్వేదం రసనైవేద్యమే.
కవిత్వ ప్రతిబోధ సేద్యమే అవుతుంది అది. పద్యాల్లో ప్రతిఘటన రెక్కలిప్పి కరుణ రసభావన చుక్కలు చూపిన చేవ కవిత్వం జాషువాది. కులాల్ని కళాలతోటి జత చేయకూడదని, కళాల్ని కులాలతో కొలవకూడదని అలాంటి మనస్తత్వాలు గర్హిస్తూ కర్ణుడే మాయ కుల పరీక్ష కుల నడుమ, కర్ణుడే మాయ కుల పరీక్ష కుల నడుమ అని ప్రశ్నించిన ప్రతిభా మనస్తత్వశీలి జాషువా. చాతుర్వర్ణంపై కొత్త కవిత్వంగా చతుర్ముఖ సృజన సంస్కార సౌరభంగా జాషువా కవిత్వ వైభవం కనిపిస్తుంది. పూదోటల మదబంబరనాదముల విలాసవతుల నడబెడుగలు నాహ్లాదించు కవులకీ నిరుపేదల ఆక్రందనములు వీనులబడునా అంటూ ముసాఫర్ల కంటికలో అన్నార్తుల ఆక్రందనల్ని అద్భుతంగా ధ్వనిస్తారు జాషువా. భావకవిత్వం యుగంలో కలం పట్టిన అభ్యుదయ కవిత్వ యుగ కేతనాల చేతనత్వం సుకవి జాషువా. నిఖిల లోకమెట్లు నిర్ణయించిన నాకు తిరుగులేదు విశ్వనరుడనేను అని విశ్వజనీన ఆ కవిత్వ దృక్పథం యొక్క ధీరత్వాన్ని చాటినటువంటి వినుకొండ కవిత్వ వీరుడు జాషువా. అనుభూతికి రమణీయ శబ్దాకృతిని శృతి చేసిన జాషువా శిశువు శ్మశాన వాటికలు ఈ ఖండికలు అపూర్వం. నవమాసములు భోజనము నీర మెరుగక పయనించు పురిటింటి బాటసారి, చిక్కు చీకటి చిమ్ము చేసెడు పొట్టలో నిద్రించి లేచిన నిర్గునుండు, నును చెక్కిలుల బోసి నోటి నవ్వులలోన ముద్దులు చిత్రించు మోహనుండు, అక్షయంబైన మాతృక్షీర మధుధారలున్నంబుగా తెచ్చుకొన్న యతిది బట్టకట్టడు బిడియాన పట్టువడడు దారుణీ పాఠశాలలో చేరినాడు, వారమాయనో లేదో మా ప్రకృతికాంత కరపియున్నది వీని కాకలియు నిద్ర అంటూ జాషువా ఆ శిశువు ఖండికలో ఆలోచన వివేచనల విశిష్టంగా ఎంతో మధురంగా ఆయన కవిత్వాన్ని రసస్ఫూరకంగా అందిస్తారు. అలాగే శ్మశాన ఈ శ్మశాన వాటిక ఆ ఖండిక నిజానికి అది అజరామరంగా ఉండిపోయింది. సత్యహరిశ్చంద్రుడు నాటకంలో కూడా ఆ కాటి సీన్లో తప్పకుండా ఎంతో అందరినీ అలరించి అందరినీ ఆకర్షించేటువంటి పద్యాలు.
ఇచ్చోటనే సత్కవీంద్రుని, ఈ ఇచ్చోటనే అన్ని విధాల ఇచ్చోటనే అంటూ ఆ అవని పాలించు భస్మ సింహాసనంబు అని శ్మశానాన్ని గొప్ప జీవన రంగాల మరణదూతగా అపూర్వ కవిత్వ భావనా షష్టగా అందిస్తాడు జాషువా. అందుకనే ఆయన శ్మశాన వాటిక కూడా ఎప్పటికీ కూడా అజరామరంగా నిలిపే ఆ పద్యాలు. ఇంకో విషయం ఏంటంటే ఆ ఖండకావ్యాల అఖండుడిగా అపూర్వ కావ్యస్ఫూర్తి అందించిన, అలాగే ఖండకావ్యానికి పర్యాయపదంగా అద్వితీయుడిగా నిలిచిన పద్మభూషణ్ కవికోకిల డాక్టర్ జాషువాని. రసహృదయాలని ప్రభావితం చేసే శక్తి, ఆకర్షణీయమైనటువంటి కవిత్వ లక్షణాలు, సమకాలిక ప్రభావశీలం, ఆ తెలుగు కవిత్వంకి పద్యం ప్రత్యేక ముద్ర వేసింది అది జాషువాది. కొత్త ఒరవడి, భావ ప్రకటన, విశేష పద్య శైలితో తెలుగు నుడికారు భాషా సొంపు భావకడలిగా ఆ గాంభీర్యంకి ప్రతీకగా నిలిచేటువంటిది జాషువా పద్యం. గబ్బిలం కావ్యంలో పొంగిన భావావేశం జాషువా ఖండికలకు జీవనాడి అని చెప్పచ్చు. ఎంతో ప్రశస్తి పొందిన ఆ కర్ణుడు, గిజిగాడు, సాలీడు, శిశువు, శ్మశానవాటి, భీష్ముడు ఇలా ఈ ఖండికలు భారత్లో ప్రచురితమై ఎంతోమందిని ఆ భావనా శిఖరం మీద నిలుపుతాయి ఎంతోమంది దృష్టిలో. నిజానికి గురజాడ, రాయప్రోలు వారి తర్వాత ఈ ఖండకావ్యాల ప్రక్రియలో ఆ ప్రాభవాన్ని, ఆ పుష్ప సౌరభాన్ని, ఖండకావ్య ప్రయో ఆ ప్రయోగం యొక్క వైచిత్ర్యాన్ని చాలా విశేషంగా ప్రదర్శించిన వీరులు, ధీరులు కనుకనే ఆయన కవిత్వం ఎప్పటికీ కూడా అజరామరంగా నిలుస్తుంది. ముఖ్యంగా శిల్పి ప్రఖ్యాత జాషువా ఖండిక కళా నైపుణ్య ఇతివృత్తంతో అపూర్వ కవిత్వ శిల్పంగా మలిస్తే, అదే శీర్షికతో డాక్టర్ దాశరథి కూడా ఖండిక రాసేంతగా ప్రభావశీలమైంది. శిల్పిని డాక్టర్ జాషువా కంఠీరవ శిల్ప విద్యానిధి అని కళాత్మకంగా సంబోధిస్తే, డాక్టర్ దాశరథి కులావతంసమ పక్షిని, గిబ్బిలపుదాన, పతంగి, మౌని, ఇలాగే ఈ ఖగరాజ్ఞి ఇలాంటి వైవిధ్యమైనటువంటి సంబోధనలతోటి అదే ధోరణిలో దాశరథి కూడా మహోంద్ర అదో మహోంద్రోదయంలో ఉన్నటువంటి ఆ కావ్యంలో చాలా చక్కగా చేస్తారు. ఆ కపోతి సందేశం, ఈయనది గబ్బిల సందేశం అయితే ఆయనది కపోతి సందేశం కంటికలో ఆ పావురాన్ని పతగి, పక్షిని, పులుగు చాన, పక్షిరాజ్ఞి అంటూ ఇలాగ ఆ ప్రయోగాలు చేస్తారు. అంటే జాషువా యొక్క ఆ భావన ప్రభావం ఎంత విశేషంగా పడిందో చెప్పచ్చు. అలాగే కరుణశ్రీ.
వారిపై కూడా జాషువా ప్రభావం ఉజ్వలంగానే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన వస్తు రూప ఆ శైలులు ఏవైతున్నాయో కరుణశ్రీలో కూడా ఆ ఉదయశ్రీ కావ్యంలో కనిపిస్తుంది. దేశభక్తికి, సంప్రదాయ విమానాలకి జాషువా ఆంధ్రుడను కంటిక విశేష ప్రఖ్యాతిగా నిలుస్తుంది. భరతఖండంబు నా పాఠశాల, భాషావధూటి నా పంతులమ్మ అంటూ జాషువా ఆంధ్రత్వం, ఆత్మీయత, మానవ సంబంధాల అక్షర సరస్వతిని కవిత్వంలో ప్రసిద్ధిస్తూనే ఉంటే, కరుణశ్రీ ఆ భాషామ్మ తల్లి గారాబంపు తల్లి నాకు అత్యంత సుకుమారి ఆంధ్ర భాషా యోష ముద్దుల చెల్లి అంటూ వర్ణిస్తారు. వినుకొండ వీరుడైన జాషువా నవయుగ కవి వీరుడుగా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రుక్మిణీ కళ్యాణం ఆ నాటకం రచనాశిల్ప విఖ్యాతిగా, దృశ్యకావ్యంగా ఎప్పటికీ కూడా విఖ్యాతి పొంది అందరినీ ఆకర్షిస్తుంది. ముఖ్యంగా ఆయన రచనలో పంతొమ్మిది వందల ఇరవైలో ఆయన బైబిల్ వాగ్గేయకారుడైన దావీదు కథను దావీదు చరిత్రగా నాటకంగా రాశారు. దానికి ఆయన అవార్డులు కూడా పొందారు. అసమానత, అస్పృశ్యత వస్తువుగా వచ్చిన జాషువా గబ్బిలం కావ్యం నిజంగా ప్రజాదరణలో ఒక సంచలనమే చెప్పచ్చు. అరవై మూడులో క్రీస్తు చరిత్ర యుగ సంధ్య కవిగా, నవయుగ కవిత్వ పాదుషాగా నిలుస్తారు. గబ్బిలంలో వ్యర్థములుగావు పెద్దల పరిచయములు అంటారు. అటువంటి ఒక విశిష్టమైన ఒక పద భావన జాల, అలాగే శిశువు కంటిక కానీ ఎప్పటికీ కూడా ముఖ్యంగా ఆయన బుసలు కొట్టే ఆ హైందవ నాలుగు పడగల హైందవ నాగరాజు అన్నది, ఆ నాలుగు పడగల హైందవ నాగరాజుని చిత్రించడంలో కూడా గబ్బిలంలో చాలా విశిష్టంగా ఆయన ఎప్పటికీ కూడా అఖండ ఖండకావ్య కవి పాదుష అని చెప్పచ్చు. ముఖ్యంగా వడగాల్పులు నా జీవితమైతే వెన్నెల నా కవిత్వం అన్న కొత్త లోకం నవయుగ కవితా చక్రవర్తి జాషువా. ఖండకృతుల అఖండ శ్రీకృతి జంకారం జాషువా పద్యమే అవుతుంది. విశ్వనరుడిగా, విశిష్ట సమాజ కవిగా, వినుకొండ వీరుడుగా కలందీరుడు జాషువా. కాలు మోపలేక గబ్బిలం ఒక్కటే చరణయుగలి దివికి సాచి నడుచు అంటూ కరుణవీరరస సముచిత సమ్మేళనం ఆ ప్రబోధ ఖండకావ్యం గబ్బిలం. అందుకనే విశ్వనరుడిగా ఆయన గణనీయుడిగా జాషువా. ఫిరదౌసి గబ్బిలం కావ్యాల్లో ఆత్మక్షోభ తొంగి చూసిన అసమానతలపై, అంటరానితనంపై ఒక అనలజ్వాల కురిపించిన విశిష్ట కవిగా ఉంటాడు. నాదు కన్నీటి కథ సమన్వయము సేయ నార్థ హృదయంబుగూడ కొంత వసరంబు అంటూ గబ్బిలంలో గవ్వకు సాటిరాని పలు గాకుల మూకల అసూయ చేత రవ్వలు రాల్చెదన్ గరగరల్ పచరించెద నాంద్రవాణికిన్ అంటారు. కఠిన చిత్తుల దురాగతములు ఖండించి కనికారములికించు కలమునాది అంటూనే కులమతాలు గీచుకున్న గీతలు జొచ్చి పంజరాన కట్టుపడను నేను, ప్రతిమల పెళ్లి చేయుటకు వందలు వేలు వెయ్యించుగాని దేశమున భాగ్యవిహీనుల హృత్తులా ఆర్పునే అంటూ వ్యవస్థపై వ్యంగ్యబాణం వేసి వాపోతుంటారు. అటువంటి వ్యక్తిత్వశీలి కవిత్వం ఆయన జాషువా. అందుకనే ఆయన ఎప్పటికీ చిరస్మరణీయుడు. భార్య బిడ్డలున్న ప్రత్యక్ష దైవంబు అని గాంధీజీని ప్రస్తుతిస్తూనే బాపూజీపై కావ్యం ఖండిక రాసిన వారే జాషువా. నేతాజీ శివాజీలపై కూడా ఖండికలు రాసిన జాతీయవాది జాషువా. ముంతాజ్ మహల్ ఖండకావ్యంలో రాజు జీవించే రాతి విగ్రహములందు అన్నటువంటిది ఆ సుకవి జీవించే ప్రజల నాలుకల యందు అన్నది నిజంగానే సుకవిగా ఒక కొత్త లోకాన్ని చూపించినటువంటి కవిత్వ కొత్త లోకంగా ఫిరదౌసి స్వప్న కథ, కాందిశీకుడు, ముసాఫర్లు, స్వయంవరం, క్రీస్తు చరిత్ర, నాగార్జున సాగర్, కుశలోపాఖ్యానం, రుక్మిణీ కళ్యాణం, ధ్రువ విజయం, మదాలస, చిదానంద ప్రభాతం వంటి వైవిధ్యభరితమైనటువంటి ఈ కావ్యాల స్రష్టగా సమాజ ద్రష్ట జాషువా. ఇరవై ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఐదున జన్మించిన జాషువా ఇరవై నాలుగు ఏడు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి వరకు భౌతికంగా ఉండి ఆయన రచనలను ఎప్పటికీ కూడా అజరామరం చేసిన ఒక చిరస్మరణీయుడు, చిరంజీవి, సాహిత్య లోకంలో చిరంజీవి జాషువా. సాహిత్య రసపిపాసుల నాలుకలపై ఎప్పటికీ సుకవిగా జాషువా పద్యాలు ఆయనకి కళాప్రపూర్ణ, కవితా విశారద, దళితవాద అద్భుత కవిని ఇలాగా ప్రభుత్వం యొక్క అత్యున్నత పద్మభూషణలు పొందిన జాషువా ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యులుగా కూడా ప్రజాస్వామ్య సేవలు అందించారు. ఈ ప్రకృతి మానవీకరణ శిల్ప వైవిధ్యాల భావకవిత్వ శ్రేష్ఠుడైన విశ్వమానవ కవిగా జాషువా ఆధునిక సాహిత్యంకి మానవత్వ సౌరభాలను అద్దినటువంటి మానవతావాద కవుల్లో అగ్రగణ్యుడిగా, విశ్వనరుడుగా అజరామరుడు కనుక సమాజం మూఢాచారాలను ఖండిస్తూ మంచి మానవత్వం, సమాజ ఆ సమత్వ ఆకాంక్షల్ని వ్యక్తం చేసినటువంటి ఒక మానవతావాద సందేశంగా గబ్బిలం, అలాగే గిజిగాడు, సాలీడు కండికలు ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉంటాయి. కనుక అటువంటి ఈ జాషువా గజారోహణ, కనకాభిషేకాలు, ముఖ్యంగా గండపెండేరాన్ని చెల్లపిల్లివారి చేత తొలగించుకున్నటువంటి ఒక ప్రజ్ఞాశీలి, అంతటి విశిష్టమైన కవికి ఆయనకి సహృదయ నీరాజనాలు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.